దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజు ఒక పాతకాలపు వంట అనేది చూపిస్తున్నా, అదేందో చూద్దురు రండి.
ఇదిగోండి, ఇవి ఆదొండకాయలు. ఇవి అడవిలోనే దొరుకుతాయి. ఇక ఇవి మా పొలంలో ఒక కంచకాడ చెట్టు ఉంటే మా ఆయన నా కోసమని కోసుకొచ్చిండు, మా ఇంటి ఆయననే కోసిండు. అది చెట్టు మీకు చూపించడానికి కుదరలేదు, అప్పుడు ఫోన్ మర్చిపోయి పోయిన అన్నట్టు. అందుకనే మీకు ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఈ చెట్టు అనేది చూపిస్తా. మా ఇంటి ఆయన్నే చెట్టు లెక్కగలవా పుట్టలెక్కగలవా అన్నట్టు షిటార్ కొమ్మలకున్న వీటిని కమ్మకత్తితోని కోసిండు. ఇగో వీటిని, ఇగో ఇవి సాలు పావు కిలో అవుతాయి. వీటితోని కూడా కూర అనేది చేసుకోవచ్చు. ఇవి ఎట్లుంటాయంటే చూడనీకి ఇక పచ్చిది పింద ఉంటుంది కదా, జామకాయ కానీ నిమ్మకాయ కానీ మామిడికాయ కానీ పిందెలు ఉంటాయి చూడండి, గట్లుంటుంది అన్నట్టు. గట్టిగా ఉన్నది చూడండి, ఎంత గట్టిగా ఉన్నదో. ఇక గిచ్చితే కూడా గోరు దిగుతలేదు, అంత గట్టిగా ఉన్నాయి. ఇగో ఇవేమో లేతాయి, ఇట్లా పిందెలు కూడా వండుకోవచ్చు అన్నట్టు. ఇక అన్నీ కలిపి వండుతున్నా. ఇగో దీంతో బోల్డంత కూర అనేది మనం చేసుకోవచ్చు. ఇక దీనికి చింతపులుసు పోసి చేసుకోవాలా. ఇక ఇది చింతపులుసు పోసి వండుదాము. ఎట్లా వండాలి అనేది చూపిస్తున్నా. ఉడకబెట్టి ఆరబెట్టి వండాలన్నట్టు. దానికి ఏమేమి అక్కర వస్తాయి అనేది. ఇదిగోండి, ఉల్లిగడ్డలు జర ఎక్కువనే పడతాయి. ఇగో ఈ 4, లేకపోతే ఇంకా కొన్ని తీసుకున్నా ఏం కాదు. ఇగో పచ్చిమిరపకాయలు ఈ సరిపోతాయి. ఇక ఇంత కొత్తిమీర, ఇంత కలమాకు అనేది తీసుకున్నా. ఇక వీటితోని మనం కూర చేద్దాం.
ఇక అవి ఉడకబెట్టడానికి నీళ్లు మసలబెడతానా. వీటికి ఈ కాడ ఉంటుంది కదా, ఈ కాడ అనేది తీసేయాలా, లేకపోతే ఇట్లనే కడిగైనా కానీ మనం తర్వాత ఉడికినాకైనా తీసుకుందాము. ఇక ఇట్లనే కడుగుతున్నా.
ఇదిగోండి, ఇట్లా కాయ అనేది ఉడుకుతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది మొత్తము. లోపల మనము గింజని పక్కకు పెట్టి తొక్క మాత్రమే తీసి వండుదాం. ఇట్లా జర కలర్ చేంజ్ అయితే సరిపోద్ది, మనకు ఉడికినాయా లేదా తెలిసిపోతుంది. ఇక చూడండి, ఫోర్క్కి వచ్చేసిందంటే ఉడికినట్టు. ఇక వీటిని నీళ్ళు వంపేద్దాము. ఈ నీళ్ళు ఏం మనకు అక్కర రావు. ఇట్లా పచ్చగా అయిపోయినాయి కదా నీళ్ళు. వీటిని అన్నిటిని వడగొట్టి ఈ కాయల్ని జర చల్లారబెడదాం.
ఉడికినాక నీళ్ళు వడగొడితే ఇగో ఇట్లా చల్లారుతాయి. చల్లారినాక చల్లీళ్ళల్లో వేసుకొని వీటిని ఇట్లా పొట్టు అనేది తీసుకోవాలా. ఇప్పుడు ఈ కాడ ఉంటుంది కదా, ఈ కాడ అనేది తీసేసి వీటిని ఇట్లా ఈ పొట్టంతా తీద్దాము. ఈ గింజను ఏం చేయాలనేది చూపిస్తా. ఇక ఇట్లా అనుకుంటా మనము ఈ పొట్టు వరకే తీసుకోవాలా. ఒకటి రెండు గింజలు వచ్చినా ఏం కాదన్నట్టు. ఇక ఇట్లా అన్నీ తీస్తున్నా. తీసి ఆ గింజలను అనేది సపరేట్ చేస్తున్నా.
ఇక ఇట్లా అనుకుంటా తీస్తున్నా. ఈ గువ్వ ఉండాలి. వీటిని ఒక తీరుగా అన్నీ ఒక తీరుగా ముక్కలన్నీ చేసుకుందాము. ఈ ముక్కలు ఏం కనబడని అవసరం లే మనకి. ఈ ఫ్లేవరు, ఇది టేస్ట్ అనేది మనకి ఆ ఉల్లిగడ్డ పులుసులా దిగిపోతుంది అంతే. ఇక చిన్న చిన్న ముక్కలు చేస్తున్నా. ఇక కూరలా కరిగినట్టే ఉంటుంది. ఇది ఇష్టపడే వాళ్ళకి మస్తు ఇష్టం అనిపిస్తుంది అన్నట్టు. కాడ ఎందుకు తీయలేదంటే ఇక ఇంత ఎక్కువ ఎక్కువ పోతుంది కదా, మళ్ళీ కట్ చేసుడు కష్టం అవుతుందని కాడ తీయకుండానే ఉడకబెట్టిన అన్నట్టు. ఇక ఇప్పుడు తీస్తే ఏంటంటే కాడకున్నది కూడా మనం ఇట్లా అంటే జల్ది వచ్చేస్తుంది కదా, అందుకనే ఇట్లా చేసిన. ఇక గింత గింత ముక్కలు ఉంటే చాలు, ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా. ఇక ఇట్లా తుంపుకున్న మొత్తం. ఇక ఒకటి రెండు గింజలు ఉన్నా ఏం కాదు. ఇది మనకి ఏడాదికి ఒక్క పారైనా కంపల్సరీ తినాలంట. ఆయుర్వేదికంగా చాలా మంచిదంట. ఇది రుచే కాదు, ఆరోగ్యం కూడా మస్తు ఫాయిదా అవుతుందంట. ఇక ఆయుర్వేదికంలో చెప్పిండ్రు అన్నట్టు. ఇక మీరు గూగుల్ చేసి చూసిండ్రంటే దీని ఉపయోగాలు ఎన్ని ఉన్నాయి అంటే అన్నీ కనబడతాయి అన్నట్టు. ఇక మీకు గూగుల్ చేసుల్లో మీకన్నా తోపు ఎవరు ఉంటారు? ఇక దీన్ని ఆదొండకాయ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఈ మనకు చెట్టు పైన మామూలుగా చూస్తే కానరాను కూడా కానరాదు, పరీక్షగా చూస్తేనే కానొస్తాయి. మీకు ఎవరికైనా ఉపయోగాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక నాకు తెలిసి అయితే ఇది లో ఫ్యాట్ ఫుడ్. ఇంకా మలబద్ధకం అనేది పోతుందంట ఇది తింటే, రక్తాన్ని శుద్ధి చేస్తుంది అనేసి చెప్తారు. చిన్న లేతకాయలు ఉన్నాయి కదా, వాటిలో ఇట్లా గుజ్జు కూడా వేసేసిన, ఏం కాదు గింజతో పాటు. ఇక ముదురు వాటినే ఇట్లా తీసిన అన్నట్టు. వీటిని కూడా యూజ్ చేద్దాము, ఇందులో ఉన్న గుజ్జు కూడా తీద్దాము, అది ఎట్లా అనేది చెప్తా. ఇది ముఖ్యంగా చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందంట. ఇక మీకు ఇంకేమన్నా ఉపయోగాలు తెలిస్తే, మీరు ఎప్పుడైనా తినుంటే మీకు ఇష్టమా ఇష్టం లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇష్టం ఉన్న వాళ్ళు అయితే లైక్ చేసి అయితే మర్చిపోకుండ్రి. మీ ఊర్లో వీటిని ఏమంటారు? నాకైతే ఇది ఒక పేరే తెలుసు ఆదొండకాయ అని. మీకు ఇంకేమన్నా పేరు తెలిస్తే కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇక ముందుగాల కడాయి పెట్టుకోవాలా. కడాయి పెట్టుకొని ఇక కడాయి కానీ గిన్నె కానీ ఆ గంజ అనేది జర వెడల్పు ఉండాలా, అట్లా చూసుకొని పెట్టుకొని అందులో ఉల్లిపాయలు వేసుకోవాలా. 2 పావుల నూనె అయితే పోసిన, పోసి ఉల్లిపాయలు వేస్తున్నా. ఇక మీకు చూపించిన ఉల్లిపాయలు ఉన్నాయిగా, అవన్నీ ఇట్లా చిన్న ముక్కలు చేసుకున్నా అన్నట్టు. ఇక జల్దీ మగ్గుతాయని ఇక పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా తీసుకున్నా, అవి కూడా ఓ పక్కకు నూనెలు వేస్తున్నా. వేసి ఇక వీటిని మంచిగానే గోలనియ్యాల. మంచిగా గోలితేనే ఇక ఎచ్చిపచ్చి ఉండకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. లేకపోతే ఈ ఉల్లిగడ్డ ఉడకకపోతే ఎచ్చిపచ్చిగా తీయ తీయగా ఉంటుంది, అందుకనే మంచిగా గోలనియ్యాల. ఇక ఇవి ఏగుతుండగానే బుడ్డ స్పూన్తోని ఇంత పసుపు వేస్తున్నా. పసుపు వేసి ఓ పారి కలుపుకున్నాము.
ఇందులో నూనె కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇక ఇది పులుసు కూరనే కదా, అందుకనే 2 స్పూన్లే వేసిన, 2 పావులు పోసిన. ఇక కూర ఎక్కువనే ఉంది కదా, అందుకనే 2 పావులు పోసిన. అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ అనేది వేసుకుంటున్నా, పడుతుంది ఇక ఈ మాత్రం. ఇది నాన్ వెజ్ స్మెల్లే వస్తుంటుంది మనము కూర వండుకున్నాక, ఎందుకంటే ఇక అందులో వేసేటి షాన్ వేస్తాం కదా, అందుకనే నాన్ వెజ్ స్మెల్లే వస్తుంటుంది. అల్లం ఎల్లిగడ్డ కూడా మంచిగా నూనె, ఇక కలమాకును ఇవి చుంచి పెట్టుకున్నాం కదా ముక్కలు, అవి కూడా వేసేసుకుందాం గింజలతో సహా. చిన్న చిన్న గింజలు ఉంటే వాటితో సహా వేసేస్తున్నా. వేసి ఓ పారి కలిపి ఓ 2 నిమిషాల తర్వాత దీంట్లో ఇక వేసే మసాలాలన్నీ వేసుకుందాం. ఓ 2 నిమిషాలు ఇవి నూనెలో మగ్గాలి. నువ్వులు పడతాయి, ఇగో గిన్ని నువ్వులు, ఇక పిడికడన్ని కుడక ముక్కలు ఇవి వేసేసి మిక్సీ చేసుకుందాము. అట్లాగే ఇగో గింత చింతపండు, దీన్ని కడిగి నానబెట్టి రసం తీసి పెట్టుకోవాలి. 2 స్పూన్ల కారం అనేది వేస్తున్నా. 1 స్పూను ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసిన. మీకు ఎంత తింటే అట్లా రుచి చూసుకొని వేసుకోండి. స్పూను ధనియాల పిండి వేస్తున్నా. ఈ గింజలలో కూడా నీళ్లు పోసుకొని ఇట్లా మంచిగా ఒత్తి పిసికినామంటే ఇందులో గుజ్జంతా వచ్చేస్తుంది. ఆ నీళ్ళు కూడా ఈ కూరలో పోసుకోవాలన్నట్టు. ఇక మంచి టేస్ట్ వస్తుంది, విటమిన్స్ అనేది ఇక ఎటు పోవు. ఈ గింజలు అరగవని మరి ఎందుకు తీయాలంటారో నాకు తెలియదు, మా అత్త అయితే తీయమంటది, నేను తీసేస్తా. పెళ్ళిగాక ముందుకు అసలు ఈ కాయ కానీ ఈ కూర కానీ నాకు అసలు తెలియనే తెలియదు. ఇక మా అత్త నా కోసము ఫస్ట్ టైము వండిన వంట అన్నట్టు, అందుకనే ఇది ఒక స్వీట్ మెమరీ. ఇక నేను వండుకున్న దానికన్నా ఈ కూర ఒకటి, జొన్న రొట్టె ఒకటి మా అత్త చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇక మనం చేసుకున్న దానికన్నా పక్క వాళ్ళు చేసి పెడితే మంచిగా అనిపిస్తుంది కదా. చింతపండు పులుసు అనేది పోసేసుకుందాము. ఈ పులుసు ఆ గింజలలోకి వెళ్ళి నీళ్లు పోసినాం కదా, ఇగో గిట్ల అయింది. ఇక జర లూజ్గా ఉంది కదా, దీంట్లోకి ఏమేమి మసాలాలు వేయాలా, ఇది చిక్కబడాలంటే ఏం చేయాలంటే ఇగో కొబ్బరి ఉన్ను మన నువ్వుల పొడి ఉంది కదా, మిక్సీ పట్టుకొచ్చినాం, వాటిని వేసేస్తున్నా. ఇక మొత్తం అంతా మసాలా కూడా వేసుకోవాలా. గింత మసాలా వేస్తున్నా. ఇందులో అన్ని మసాలా దినుసులు దంచి పెట్టుకున్నది అన్నట్టు ఇవి కూడా వేసిన. వేసిన తర్వాత స్పూను బియ్యపిండి తీసుకున్నా. బియ్యపిండి తీసుకొని కొన్ని నీళ్లు పోసి కలుపుకోవాలా, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలా. కలుపుకొని ఇందులో పోసేసుకోవాలి అంతే. ఇక అదే చిక్కగా అవుతుంది.
కస్తూరి మేతి నలిపి వేయాలి. ఇది వేస్తే మంచి స్మెల్, టేస్టు రెండు బాగుంటాయి. మనం రెస్టారెంట్లలో తిన్నట్టుగా చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీ ఎలా వస్తుందో అలాంటి స్మెల్ అనేది వస్తుంది అన్నట్టు. ఇక పైనుంచి కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుంటున్నా. కూర చిక్కబడంగానే గ్యాస్ ఆఫ్ చేసుకొని మనము వడ్డించుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసుడు మాత్రం మరవకుండ్రి. ఇంకా ఉంటా మళ్ళా.